జూన్ నెల 11వ తేదీ 2024న Vasavi Club of Hunter Road Warangal వారి ఆధ్వర్యంలో గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ వారి కార్యక్రమానికి ఈరోజు గుండా ఆత్మలింగం గారి తిథి కార్యం సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయుటకు సహకరించిన దాతలు గుండా ఆత్మలింగం గారి సహోదరి గన్ను శోభారాణి గారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మొదట గుండా ఆత్మలింగం గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహాయం అందించిన గన్ను శోభారాణి గారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజుల్లో మంచినీళ్ళు ఇవ్వడానికే ఇబ్బంది పడుతున్న సందర్భంలో వరంగల్ పిన్నవారి స్ట్రీట్లో ఉన్నటువంటి అనేక మంది పేదలు, చిన్న చిన్న చిరు వ్యాపారాల వారికి సహకరిస్తూ పనిచేసుకునే వారికి మజ్జిగ పంపిణీ చేయడము చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు madam. Thank you, thank you so much. ప్రతి ఒక్కరు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి మహత్కార్యాలకు చేయూతను అందిస్తే మరింత మందికి సహాయం చేయగలుగుతాము. Thank you అండి, thank you so much.
మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. రాముడు అడవికి వెళ్ళేనా నువ్వే అన్నయ్య. మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. రాముడు అడవికి వెళ్ళేనా నువ్వే అన్నయ్య.